వంశీ విభూషితకరా నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ షోడశోఽధ్యాయః. దైవాసురసంపద్విభాగయోగః. శ్రీ భగవానువాచ. అభయం సత్త్వసంశుద్ధిర్జ్ఞానయోగవ్యవస్థితిః దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తపార్జవం. దైవాసుర సంపద్విభాగ యోగము అంటే సంపద అంటే ఐశ్వర్యం, దైవ సంపద అంటే దైవికాలైనటువంటి సద్గుణాల యొక్క సంపద. జీవుణ్ణి భగవంతుని సమీపానికి చేర్చేది శీల సంపద. అసుర సంపద అంటే రాక్షస గుణాలు. అనేక దుర్గుణాల రాశి భగవంతుని దూరంగా చేసేవి దుశ్శీలం అంటే చెడ్డ ప్రవృత్తి, చెడ్డ లక్షణాలు. భగవంతునికి దగ్గరగా చేసేది సద్గుణాలు, భగవంతునికి దూరం చేసేది రాక్షస గుణాలు. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ దైవ గుణాలని రాక్షస గుణాలని రెండింటినీ విపులంగా తెలియజేశాడు. ఎందుకంటే సాధకుడు ఆ రెండు లక్షణాలను సరిగ్గా తెలుసుకున్నట్లయితే వాటిని తన హృదయంలో బాగా పరిశోధించుకుని దైవగుణాలు లేకపోతే సంపాదించుకోవటానికి, ఉంటే ఇంకా అభివృద్ధి పరుచుకోవటానికి, అలాగే అసుర గుణాలు ఉంటే వాటిని పూర్తిగా తొలగించుకోవటానికి, ఇంకా మరియు అసలు దగ్గరికి రానివ్వకుండా చేసి ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. ఈ ప్రకారంగా అధ్యాత్మ క్షేత్రంలో అందరికీ ఉపయోగకరంగా ఉండాలని భగవానుడు సద్గుణ దుర్గుణాలను రెండింటినీ, దైవ అసుర సంపదలను రెండింటినీ విభజించి చెప్పడం వలన దీనికి దైవాసుర సంపత్ విభాగ యోగం అని పేరు వచ్చింది. పురుషోత్తమ ప్రాప్తి యోగంలో పురుషోత్తములుగా అవటానికి సద్గుణాలను అలవర్చుకోవటం, దుర్గుణాలను విడిచిపెట్టడం ఎంతో అవసరం. కాబట్టి ఏ సద్గుణాలను అలవర్చుకోవాలో, ఎటువంటి దుర్గుణాలను విడిచిపెట్టాలో ముందుగా తెలుసుకోవాలి. గ్రహించవలసిన దైవ గుణాలను, విడిచిపెట్టవలసిన దుర్గుణాలను రెండింటినీ తెలియజేస్తూ ముందుగా దైవగుణాలను గురించి భగవానుడు తెలియజేస్తున్నాడు. నిర్భయత్వం, అంతఃకరణ శుద్ధి, తత్వజ్ఞాన ప్రాప్తి, ధ్యానయోగంలో నిరంతర దృఢస్థితి, సాత్విక దానము, ఇంద్రియ నిగ్రహము, భగవంతుణ్ణి, దేవతలను, గురువులను పూజించడం, అగ్నిహోత్రాది ఉత్తమ కర్మలను ఆచరించటం, వేదశాస్త్ర పఠనాలను చేయటం మరియు భగవంతుని నామ గుణకీర్తన చేయటం మొదలగునవి కలిగి ఉండడం దైవ లక్షణాలు అని చెప్తారు. అయితే ఇవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు కలిగి ఉంటారు అని నమ్మకం లేదు. కానీ ఎంత ప్రయత్నం చేస్తే అంత సాధించుకోవచ్చు. మొట్టమొదటిది నిర్భయత్వం గురించి చెప్తూ దేనికి భయపడవలసిన అవసరం లేదు అంటున్నాడు. ఎప్పుడు భయం ఉండదు. మనం స్వచ్ఛంగా నిరంతరము సత్శీలంగా మంచి లక్షణాలు కలిగి ఉన్నప్పుడు ఎవరికీ భయపడవలసిన అవసరం లేదు.
అలాగే అంతఃకరణ శుద్ధి. అంతఃకరణ శుద్ధి అంటే మన మనస్సుకి మనం ఏమిటో మనం తెలుసు. తప్పు చేస్తుంటే మన మనస్సు హెచ్చరిస్తుంది. కనుక తప్పు చేయకుండా మనస్సుని శుద్ధంగా ఉంచుకోవడం. ఇంకా తత్వజ్ఞాన ప్రాప్తి, ధ్యాన యోగంలో నిరంతరం దృఢస్థితిని కలిగి ఉండడం, సాత్విక దానం చేయటం, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండడం, భగవంతుణ్ణి, దేవతల్ని, గురువుల్ని పూజించటం, ఇవన్నీ అగ్నిహోత్రాది ఉత్తమ కర్మలను ముందుగా చెప్పినట్లుగా కొన్ని పనులు అందరూ చేయలేరు. అగ్నిహోత్రాది ఉత్తమ కర్మలను ఆచరించడం కొంతమందికే సాధ్యమవుతుంది. వేద వేదాంగాది శాస్త్రాలు పఠన పాఠాలు కూడా కొంతమందికే సాధ్యమవుతుంది. ఇంకా అవన్నీ చేయలేకపోయినా భగవంతుని నామ గుణకీర్తనలు చేయటం అందరూ చేయగలుగుతారు. ఇవి కలిగి ఉండడం దైవ లక్షణాలు అని చెప్తున్నారు. జై గురుదత్త.